నా పేరు దివ్య. మా అన్నయ్య పెళ్లయ్యాక మా అమ్మ రాత్రి లేచి మా అన్నయ్య గది వైపు వెళ్లి తలుపుకి ఉన్న చిన్న గుంటలోంచి లోపలికి చూసేది, తిరిగి తన చెవులు మూసుకుని వచ్చేది. మా అమ్మ ఇలా చేయటం చూసి నాకు చాలా కోపం వచ్చేది. ఎందుకంటే ఒక తల్లి తన కోడలు మరియు కొడుకు గదిలోకి ఎందుకు చూస్తుంది? నేను అమ్మని ఇలా చేయటం ఆపడం కోసం తనని అడిగాను, నువ్వు ఇలా ఎందుకు చేస్తున్నావు అమ్మా? అమ్మ కన్నీళ్లు పెడుతూ వణుకుతుంది. ఆమె చేతులు పైకెత్తి, దేవా, దయచేసి నా కొడుకును క్షమించు, అతను అలాంటివాడు కాదు. నా కోడలిని దేవుడు నాశనం చేస్తాడు. నేను మా అమ్మ చెప్పేది విని వణికిపోయాను. అప్పుడు అమ్మ నాకు ఏం చెప్పలేదు మరియు ఆ రోజు నుండి నా తల్లి నన్ను తన కోడలి దగ్గరకు వెళ్లనివ్వలేదు. అకస్మాత్తుగా మా అమ్మ ఆరోగ్యం బాగా క్షీణించడం ప్రారంభించింది. అమ్మకు నా పెళ్లి గురించే దిగులు, కాని ఆమె నన్ను ఒంటరిగా వదిలేసి వెళ్లిపోయింది. అమ్మ చనిపోయే ముందు నాకు నా వదిన దగ్గరకు వెళ్లొద్దని, తను ఏం పెట్టినా తినొద్దని, వంట కూడా నన్ను స్వయంగా చేసుకుని తినమని చెప్పింది. మరియు నా గదిలో పడుకునేటప్పుడు డోర్ని జాగ్రత్తగా లాక్ చేసుకుని పడుకోమని చెప్పింది. నా వదినని గదిలోకి అస్సలు రానివ్వద్దని చెప్పింది. అమ్మ పోయిన తర్వాత నేను ఒంటరిగా అయిపోయాను. అమ్మ చెప్పినట్లే నేను నా వంట నేనే చేసుకునేదానిని. నా గదిని కూడా లోపలి నుండి లాక్ చేసుకుని పడుకునేదానిని. ఎక్కువగా బయటకి వచ్చేదాన్ని కాదు. కాని అమ్మ ఇలా ఎందుకు చెప్పిందో నాకు తెలీదు. ఒకరోజు మా వదిన గది నుండి పెద్దగా అరుపులు వినిపించాయి. నేను ఏం జరిగిందో అని చూడటానికి వెళ్లి డోర్ తీశాను. అది చూసి నా కాళ్ల కింద నేల జారిపోయింది. మా వదిన నన్ను. నా పేరు దివ్య. మేము ఢిల్లీకి చెందినవాళ్లం. మేమిద్దరం అన్నా చెల్లెళ్లం. మా నాన్నగారు పోలీసు కానిస్టేబుల్గా పనిచేసేవారు. అందరూ అంటారు పోలీసులు మంచివాళ్లు కాదు, లంచం తీసుకుంటారు. అయితే కొందరు చేసే తప్పుడు పనుల వల్ల అందర్నీ ఒకేలా చూస్తారు. లంచం లేని శాఖ ఏది అని ఎందుకు అనుకోవడం లేదు. ఎక్కడ చెడ్డవాళ్లు ఉంటారో అక్కడ మంచివాళ్లు కూడా అంటారు. ఆ మంచివాళ్లలో మా నాన్న కూడా ఒకరు. అందరూ వాళ్ల తండ్రిని హీరోలా, నిదర్శనంలా భావిస్తారు. మా నాన్న కూడా మాకు హీరో మరియు మా ఐడిల్. మా నాన్న మంచితనానికి ఉదాహరణగా నిలిచారు. మా చెప్పేది అమ్మ వాళ్లు పెళ్లి చేసుకున్నప్పుడు అమ్మకి 19 ఏళ్లు, నాన్నకు 23 ఏళ్లు. మరియు మా నాన్న ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నప్పుడు ఆయన ఎక్కడికి వెళ్లినా మొదట మీరు మమ్మల్ని జాగ్రత్తగా చూసుకోండి, ఆపై మేము కూడా మీకోసం ఏదో ఆలోచిస్తాము అని లంచం అడిగేవారు. మా నాన్నగారు అనేవారు, మా తండ్రి మాకు లంచం తీసుకుని తిండి పెట్టలేదు, నేను నా పిల్లలకు కూడా లంచం తీసుకుని తిండి పెట్టను, నేను లంచం ఇవ్వను, లంచం తీసుకోను, మీ ఉద్యోగం మీ దగ్గరే ఉంచుకోండి అని అన్నారు. అప్పుడు ఆ ఇంటర్వ్యూ తీసుకునే వ్యక్తి, ఈ రోజుల్లో లంచం తీసుకోకుండా ఏ పని జరగదు, నువ్వు ఎక్కడికి వెళ్లినా నీకు ఉద్యోగం దొరకదు అని ఆయన నవ్వుతూ చెప్పాడు. నాన్న నాకు ఒకవేళ నిజాయితీగా ఉద్యోగం వస్తే వస్తుంది, లేకపోతే లేదు, భగవంతుని దయ వల్ల లంచం తీసుకోకుండా ఉద్యోగం చేసేవారు ఇంకా ఉన్నారని అక్కడి నుండి వచ్చేశారు. ఇలానే కొన్ని రోజులు గడిచిపోయాయి. ఒకరోజు అమ్మ, బాధపడకండి, దేవుడు మనకు మంచి చేస్తాడు, మనకు రాసిపెట్టి ఉంటే మనకు ఖచ్చితంగా వస్తుంది.
ఎక్కడికి వెళ్లినా లంచం తీసుకోకుండా నీకు ఏ ఉద్యోగం రాదు అనేవారు. నేను ఏ ఉద్యోగం చేసినా లంచం తీసుకోకుండా చేస్తాను అని నాన్న అన్నారు. ఇలాగే తన ప్రయత్నాలు కొనసాగించి ఒకరోజు ఇంటికి తిరిగి వస్తుండగా దారిలో ఇద్దరు వ్యక్తులు ఒక వ్యక్తి చుట్టూ నిలబడి ఉన్నారు మరియు డబ్బు లాగేసుకుంటున్నారు. అందరూ అటుగా వెళుతున్నారు, కాని ఎవరూ ఆ వ్యక్తికి సహాయం చేయలేదు. అప్పుడు మా నాన్న చాలా చాకచక్యంగా వెనుక నుండి దాడి చేసి వారి తలపై దాడి చేశాడు. ప్రతిదీ చాలా హఠాత్తుగా జరిగింది. వారు తలను పట్టుకుని ఉండిపోయారు. తరువాత దాడి చేయబడిన వ్యక్తి పోలీసులకి ఫోన్ చేశాడు. వారు వచ్చి వాళ్లని తీసుకువెళ్లారు. అప్పుడు ఆయన అన్నారు, ఎంతమంది ప్రజలు ఇక్కడి నుండి వెళుతున్నారు, ఎవరూ నాకు సాయం చేయలేదు, కాని మీరు నాకు సహాయం చేశారు. ఈ ప్రపంచంలో మీలాంటి వారు ఉన్నంత వరకు ఆ భగవంతుని దయతో ఎవరూ ఎవరికీ హాని చేయలేరు. ఆ వ్యక్తి మా నాన్నతో చెప్పాడు, నేను నిన్ను ఇంటికి తీసుకెళ్లనివ్వండి, నేను మీకు సహాయం చేశాను, దానికి నేను ఎటువంటి రుణం ఆశించడం లేదు. మీరు నిజంగా చాలా మంచి వ్యక్తి అని ఆయన చెప్పాడు. మిమ్మల్ని కలిసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఆపై నాన్న ఇంటికి తిరిగి వచ్చారు. కొన్ని రోజుల తర్వాత నాన్నకు ఇంకో ఇంటర్వ్యూ వచ్చింది. నాన్న వెళ్లి చూస్తే అదే వ్యక్తి పోలీసు యూనిఫాం ధరించి కుర్చీలో కూర్చున్నాడు. దీన్నే అదృష్టమని అంటారు. టప్పుడు ఆయన అన్నారు, ఇప్పుడు నేను నీకు ఉద్యోగం ఇస్తే నేను నువ్వు చేసిన ఉపకారానికి నేను నీకు ఉద్యోగం ఇచ్చాను అని నువ్వు అనుకుంటావ్ అని ఆయన అన్నారు. టప్పుడు నాన్న అన్నారు, పుణ్యం చేసి మరచిపోవాలి, ఎందుకంటే ఆ పుణ్యాన్ని స్మరించుకుంటూ వ్యక్తి తనకు ఇతరులు ఉపకారం చేయాలనే కోరికను పెంపొందించుకుంటాడు. నేను ఈ పనికి సమర్థుడైతే నాకు ఈ ఉద్యోగం ఇవ్వండి అని నాన్న అన్నారు. సరే, నువ్వు సమర్థుడైతే డిపార్ట్మెంట్ వాళ్లు నీకు ఫోన్ చేసి చెప్తారు అని ఆయన అన్నారు. ఒక నెల తర్వాత నాన్నకి ఉత్తరం వచ్చింది. పోలీసు ఉద్యోగం వచ్చిందని జాయిన్ లెటర్ వచ్చింది. అప్పుడు అదే పోలీస్ ఆయన చాలా మంచి పోస్ట్లో ఉన్నవాడు, మీరు ఈ పనిలో సమర్థుడని, అందుకే మీరు ఈ రోజు ఇక్కడ ఉన్నారని, ఆ రోజు నాన్నగారికి ఇది ఒక ఉపకారంగా భావించవద్దని ఆయన చెప్పారు. చాలా సంతోషంగా ఉంది మరియు కాలం గడుస్తూ పోయింది. నా సోదరుడు కూడా తన చదువును పూర్తి చేసుకున్నాడు. తనకి కూడా బ్యాంక్లో ఉద్యోగం వచ్చింది. మేము చాలా మంచి జీవితాన్ని గడుపుతున్నాము. నాన్న సర్వీస్ ఇంకా ఒక సంవత్సరం ఉంది. నాన్న నాకు సంబంధం ఖాయం చేశారు. మా అన్నయ్యకి కూడా తన ఫ్రెండ్ బంధువులతో సంబంధం మాట్లాడారు. నాన్న తన సర్వీసులో ఏమీ ఆస్తులు సంపాదించలేదు. తన మోటార్ సైకిల్ కూడా ఉద్యోగం రాకముందు తీసుకున్నదే. నాకు వచ్చే జీతంతో రెండు పూట్లా తిండికి గడిస్తే చాలు అనేవారు నాన్న. ఒకరోజు నాన్న డ్యూటీలో ఉండగా తన ఎదురుగా కొందరు బలవంతంగా కొంతమంది ఆడవారిని, పిల్లల్ని కిడ్నాప్ చేస్తుంటే హైవే మీద అడ్డం పడ్డాడు. కొంతమంది స్త్రీలు మరియు పిల్లలను మరియు వారిని తీసుకెళ్తున్నప్పుడు నాన్న తనిఖీ కోసం వారిని ఆపవేసినప్పుడు డ్యూటీలో ఉన్న అధికారి, ఈ వ్యక్తులు నాకు తెలిసినవారు, వారిని పంపించండి అని చెప్పాడు. కాని నాన్న ఆయనతో వీరిని చూస్తుంటే అనుమానంగా ఉంది అన్నారు. కాబట్టి ఆయన అప్పటికే తన సీనియర్ అధికారులకు ఫోన్ చేసి వారి గురించి చెప్పారు. వారిలో ఒక ఆమె తన చేతులతో సైగ చేస్తూ నాన్నను అడుగుతుంది వారిని కాపాడమని. టప్పుడు నాన్న వారితో అన్నారు, మీరు కార్ దిగండి, నేను మీ కార్ చెకింగ్ చేయాలి అన్నారు. అడిగాడు కారులో. వారు కిందకి దిగి నాన్నతో వాదించడం మొదలుపెట్టారు. దయచేసి మమ్మల్ని వెళ్లనివ్వండి.
నాన్న అన్నారు, మీరు ఈ స్త్రీలను మరియు పిల్లలను వెళ్లనివ్వండి మరియు మీరు మాకు లొంగపోండి. కాని వారు మరొక పోలీసు వాహనం రావడంతో వారు అంగీకరించలేదు. నాన్న ఒక వ్యక్తిని పట్టుకున్నప్పుడు ఇంకొక వ్యక్తి అతన్ని వదిలేసి పారిపోయాడు. నాన్న పారిపోవడానికి ప్రయత్నించినప్పుడు ఆ వ్యక్తిపై కాల్పులు జరిపాడు మరియు అతను అక్కడికక్కడే మరియు నాన్న పట్టుకున్న వ్యక్తి త్వరగా నాన్న పిస్టల్ తీసి నాన్నను కాల్చాడు మరియు ఆ వ్యక్తి కారుతో పారిపోయే ముందు పోలీసులు వచ్చారు. అవతలి వైపు నుండి వారు అతని నుండి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తున్న కిడ్నాపర్ను పట్టుకున్నారు. మా నాన్నను ఆస్పత్రికి తీసుకెళ్లారు. కాని అప్పటికి మా నాన్న ఈ లోకాన్ని విడిచిపెట్టాడు. కాని బయలుదేరేటప్పుడు మా నాన్న స్టేట్మెంట్ ఇచ్చాడు, డ్యూటీలో ఉన్న అధికారి కిడ్నాపర్తో కుమ్మక్కయ్యాడు అని. ఆపై నాన్నతో పాటు డ్యూటీలో ఉన్న పోలీసు అధికారిని కూడా అదుపులోకి తీసుకుని విచారించగా విషయం బయటకు పొక్కడంతో నాన్నతో డ్యూటీలో ఉన్న వ్యక్తి కిడ్నాపర్లతో తనకి సంబంధం ఉందని తేలింది. కాని మా నాన్నగారు ఈ లోకంలో లేరు. మా అమ్మ మా అందరినీ చాలా కష్టపడి చూసుకుంది. మా నాన్న పోయిన బాధ నాకు, అమ్మాకు, అన్నయ్యకు చాలా కష్టంగా గడిచింది. నేను మా నాన్నని మర్చిపోలేకపోయాను. తిండి తినడం కూడా మానేశాను. మా అమ్మ అన్నయ్య నాకు చాలా వివరంగా చెప్పేవారు, ఇదిగో ఈ ప్రపంచంలో అందరూ ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి, నువ్వే చూసుకో, నీవల్ల నేను, అమ్మ కూడా తిన్లేదు అంటూ ఏడుస్తూ నా గదిలో నుండి వెళ్లాడు. అప్పుడు మా అమ్మ నాకు చెప్పింది, నువ్వు ఇలా ఉంటే పైనున్న మీ నాన్నకు మనశ్శాంతి ఉండదమ్మా అని. తర్వాత నేను కొంచెం తిన్నాను. కాని నాకు ఏమీ అర్థం కాలేదు. అలానే ఒక సంవత్సరం గడిచిపోయింది. ఒకరోజు అమ్మ చెప్పింది, మీ అన్నయ్య కొంచెం కంగారుగా ఉన్నాడు, నువ్వు అడుగు ఏమైందో, అతను నీ దగ్గర ఏమీ దాచడు. అన్నయ్య ఇంటికి రాగానే నేరుగా రూంకి వెళ్లాడు. అమ్మా నువ్వు తిన్నావా లేదా అని అన్నయ్యను అడగమని చెప్పింది. వెళ్లి అన్నయ్యను అడిగాను. తను నాకు ఆకలిగా లేదు, నువ్వు తిను అన్నాడు. అన్నయ్య ఏమైంది, ఏదైనా సమస్య ఉంటే చెప్పు అని అడిగాను. అన్నయ్య ఏమీ లేదు, నేను అలసిపోయాను, కొంచెం రెస్ట్ తీసుకుంటాను అని అన్నాడు. ఆ రోజు అన్నయ్య నాతో మొదటిసారి అబద్ధం చెప్పాడు. అది నా అన్న ముఖం నుండి స్పష్టంగా కనిపించింది. చాలా రోజుల నుండి అమ్మ ఆరోగ్యం క్షీణించడం ప్రారంభించింది. అన్నతో అమ్మను డాక్టర్ దగ్గరకు తీసుకువెళ్ళండి అని చెప్పాను. నేను ఇప్పటికే లేట్ అయ్యాను, నేను ఇంకా ఎప్పుడైనా అమ్మని డాక్టర్ దగ్గరకు తీసుకువెళతాను. అప్పటి వరకు అమ్మకి నొప్పి మందు ఇవ్వు, అది తిన్నాక అమ్మ ఆరోగ్యం బాగుపడుతుంది అని అన్నయ్య వెళ్ళిపోయాడు. ఏమైందో తెలీదు, అన్నయ్య ఇంతకు ముందులా మాట్లాడలేదు. ఇప్పుడు మాట్లాడినప్పుడల్లా చాలా చిరాకుగా సమాధానం చెప్తున్నాడు. ఒకరోజు అన్నయ్య ఏదో పార్టీకి వెళ్లడానికి నాతో చెప్పాడు, దివ్యా, దయచేసి నా కొత్త బట్టలు ఇస్త్రీ చేయి. కాని నాకు గుర్తులేదు, నేను ఇతర పనుల్లో బిజీగా ఉన్నాను. తను ఇంటికి వచ్చి, దివ్యా, నా బట్టలు నా గదిలో పెట్టు అని చెప్పాడు. అప్పుడు నేను వంటగదిలో ఉన్నాను.
నేను తన మాటలు వినలేదు. మరియు తను బయటకు వచ్చి చూస్తే అక్కడ బట్టలు లేవు. తను నా దగ్గరకు వచ్చి అన్నాడు, చెవుడు ఏమైనా వచ్చిందా? నా బట్టలు తెచ్చి పెట్టమన్నాను కదా అన్నాడు. నాకు గుర్తులేదు అన్నయ్య, నేను నీ బట్టలు ప్రెస్ చేయడం మరచిపోయాను. అప్పుడు తను అన్నాడు, తినడం ఏం వండాలో మరచిపోవు కదా అని అంటూ కోపంగా అన్నయ్య బయటకు వెళ్ళిపోయాడు. తను అలా ఎందుకు మాట్లాడుతున్నాడు అని నేను మా అమ్మతో చెప్పాను. అంతకు ముందు ఇలా ఎప్పుడూ మాట్లాడలేదు, ఇప్పుడు ఎందుకు ఇలా అంటున్నాడు అని అమ్మ అంది. తను ఏదో పని ఒత్తిడిలో అలా అని ఉంటాడులే, నేను వాడితో మాట్లాడతాను వాడు వచ్చిన తరువాత అని అంది. మా నాన్న చనిపోయిన తర్వాత మా ఇల్లు చాలా వింతగా అనిపిస్తోంది. మా అన్న మా అమ్మతో నాతో ప్రతి చిన్న విషయానికి గొడవ పడుతున్నాడు. మొదట్లో అలా ఉండేవాడు కాదు. నాకు ఏ చిన్న సమస్య వచ్చినా మా అన్నయ్య తన పని వదిలేసి వచ్చేవాడు. జ్వరంతో మా అమ్మ బాధపడుతున్నా మా అన్న పట్టించుకోలేదు. నేనే మా అమ్మని తీసుకుని హాస్పిటల్కి వెళ్లాను. మా అన్నయ్యకు ఫోన్ చేసి అమ్మ ఆరోగ్యం గురించి చెప్పాను. నువ్వే అమ్మని ఇంటికి తీసుకెళ్ళు, నేను బిజీగా అన్నాను అని చెప్పాడం. నాకు మా అన్నతో మాట్లాడేటప్పుడు ఇంకొక గొంతు వినపడింది. అది నాకు బాగా తెలిసిన స్వరం. అది మా అత్త గొంతు. అయినా అన్నయ్య అక్కడ ఎందుకుంటాడు, ఉన్నా నాకు అబద్ధం ఎందుకు చెప్తాడు, ఇదంతా నా భ్రమ అనుకున్నాను. అయినా అత్త మామ మాకు ఏమి చేశారో తనకి తెలుసు కదా, వారు మమ్మల్ని మంచిగా భావించలేదు. నాన్న వెళ్లిన తర్వాత కూడా మా గురించి తెలుసుకోలేదు, రాలేదు. కాని ఒకరోజు మా మామయ్య మా ఇంటికి వచ్చి మా అమ్మ దగ్గర 2 లక్షలు అడిగాడు. అమ్మ మాకు ఇంత డబ్బు ఎక్కడి నుండి తెస్తారు అని అన్నారు. నీ భర్త పోలీసులో ఉన్నాడు, పైనుంచి పోలీసులు చాలా సంపాదిస్తారు అన్నాడు. అమ్మ చెప్పింది, చాలు, నీకు బాగా తెలుసు అన్నయ్య, ఈయన ఒక్క పైసా కూడా లంచం సంపాదించలేదని, ఆయన నిజాయితీగా పనిచేశారు. అప్పుడు మా మామయ్య మా నాన్న గురించి చెడుగా మాట్లాడారు. దానికి మా అమ్మ అంది, మీరు మీ జీవితమంతా మీ భార్యను అనుసరించి ఇతరులను మోసం చేయడంలో మాత్రమే గడిపారు అని మా అమ్మ అంది. అందుకు ఆయన చెడుగా మాట్లాడుకుంటూ గొడవపడి వెళ్లిపోయారు. మరియు ఈ రోజు మా అన్నయ్య తన ఇంట్లో కూర్చున్నాడు. నేను నమ్మలేకపోయాను. అప్పుడు ఇది నా భ్రమ అని నేను అనుకున్నాను. ఎప్పుడు మేమంటే ప్రాణంగా ఉండే మా అన్న మాతో దూరంగా ఉంటున్నాడు. మరియు ఈ టెన్షన్ కారణంగా మా అమ్మ అనారోగ్యానికి గురైంది. కొద్దిరోజుల తర్వాత మా అమ్మ ఆరోగ్యం బాగుపడింది. ఒకరోజు మా అన్నయ్య వచ్చి మా అత్త చెల్లి కూతురు రాగిణిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, నువ్వు నాతో వెళ్ళాలి అని చెప్పాడు. మా అత్తకి పిల్లలు లేరు, అందుకే తను తన చెల్లి కూతుర్ని పెంచుకుంటుంది. అమ్మ చెప్పింది, మీ నాన్న తన స్నేహితుడి కుమార్తెతో నీ పెళ్లి నిర్ణయించారని మరియు మీకు కూడా చెప్పారు, మరియు ఆ సమయంలో నువ్వు కూడా అంగీకరించావు. ఇప్పుడు మీరు మీ నాన్నగారి మాట నిరాకరిస్తావా? నేను నిన్ను ఈ పెళ్లికి అస్సలు అనుమతించును. నేను ఇప్పుడే వారిని అడిగి పెళ్లికి తేదీ నిర్ణయించుకుని వస్తాను అని అంది. అప్పుడు అన్నయ్య, అమ్మ ఒకవేళ నువ్వు ఇలా చేస్తే ముందు జరగబోయే వాటికి నువ్వే కారణం అవుతావు అని అంది. అమ్మ ఏం చేయలేకపోయింది. అలాగే నాన్నగారు కుదిర్చిన పెళ్లివారు రోజు ఫోన్ చేస్తూనే ఉన్నారు. ఒకరోజు వారు ఇంటికే వచ్చారు. వారు అడిగారు, మేము మా అమ్మాయిని ఇంకా ఎన్ని రోజులు మా ఇంటిలో కూర్చో పెట్టుకోవాలి అని. అప్పుడు మా అమ్మ వారితో చెప్పింది, మా అబ్బాయికి ఈ పెళ్లి ఇష్టం లేదు, వాడు వేరే అమ్మాయిని ఇష్టపడుతున్నాడు అని. వాళ్ళు ఆ మాట విని నా కూతురు మీ అబ్బాయే తన భర్త అని బతుకుతుంది, తనకు ఏం సమాధానం చెప్పాలి నేను అని ఆయన అన్నారు. అప్పుడు మా అమ్మ, ఒకవేళ నేను బలవంతంగా వాడికి పెళ్లి చేసిన తరువాత వాడు మీ అమ్మాయిని వదిలేస్తే పాపం తన జీవితం నాశనం అవుతుంది అని చెప్పి అమ్మ కూడా బాధపడింది. అన్నయ్య తను ఇష్టపడినట్లే రాగిణిని పెళ్లి చేసుకున్నాడు. తను చాలా తెలివైనది. తను అన్నయ్య ఉన్నప్పుడు ప్రేమగా మెత్తగా మాట్లాడేది. అన్నయ్య వెళ్లగానే తన ప్రవర్తన అమ్మతో చాలా విచిత్రంగా ఉండేది. తరువాత అమ్మ రోజూ రాత్రి అన్న వదిన గది దగ్గరకి వెళ్లి లోపలికి చూసేది. నేను తన్ని అడిగాను, ఇలా ఎందుకు చేస్తున్నావు అమ్మా అని. కాని తను దేవుడితో, దేవుడా నా కొడుకుని క్షమించు, తనకి ఏం తెలీదు, నా కోడలు చేసే పనికి తను నాశనం అవ్వాలి అనేది. అమ్మ మాటలు విని నాకు భయం వేసేది. అమ్మ నాతో ఏం చెప్పేది కాదు. అమ్మ తన స్నేహితురాలితో చెప్తుంది మరియు ఆవిడ కొడుకుతోనే అమ్మ నా పెళ్లి ఖాయం చేసింది మరియు వాళ్లు విదేశాల్లో ఉంటారు. ఆవిడని ఇక్కడికి రమ్మని అమ్మ చెప్పింది. ఇప్పుడు అమ్మ ఎప్పుడూ చూసిన కంగారుగా ఉంటుంది మరియు ఎప్పుడూ దేవుడితో అంటూ ఉంటుంది, దేవుడా నా కొడుకుని క్షమించు, వాడి తప్పు ఏమీ లేదు, నా కోడలు పాపానికి తను నాశనం అవుతుంది. వదిన ఈ మధ్య అన్నయ్యను ఈ విషయం గురించి అడుగుతుంది, మీ చెల్లిని మా తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేయమని. ఈ విషయం అడగడానికి మా అన్నయ్య అమ్మ దగ్గరకు వచ్చి అడిగాడు. అమ్మకు చాలా కోపం వచ్చింది. నేను నా కూతురికి నా స్నేహితురాలి కొడుకుతో ఎప్పుడో పెళ్లి ఖాయం చేశాను, నువ్వు నీ భార్య నా కూతురికి దూరంగా ఉండండి, ఇప్పటికే నా కూతురు నీ భార్య పనులు చేసి అలసిపోయింది, తను ఆరోగ్యం బాలేని నన్ను చూసుకునిద్దా లేక నీ భార్య పనులని చేసిద్దా, రోజంతా గదిలో నుండి బయటకు రాదు, అసలు ఏ పని చేయదు, రోజంతా గదిలో అసలు ఏం చేసిద్దో ఇప్పటికైనా అర్థం చేసుకోలేకపోతే తర్వాత పశ్చాత్తాపపడతావుటని అంది. అమ్మా నీకు ముందు నుంచి రాగిని అంటే ఇష్టం లేదు, అందుకే ఏవేవో మాట్లాడతావు అని అన్నయ్య అమ్మ మాటలు పట్టించుకోకుండా గదిలో నుండి వెళ్ళిపోతాడు. మా అమ్మ నన్ను మా వదిన దగ్గరకు వెళ్లనిచ్చేది కాదు, తనతోనే ఉంచుకునేది. నేను కనపడకపోయిన కంగారు పడేది. ఇప్పుడు మా అమ్మ తన స్నేహితురాలికి ఫోన్ చేసి త్వరగా ఇంటికి రమ్మని చెప్పేది. తర్వాత మా అమ్మ ఆరోగ్యం బాగా పాడైంది. తను నాతో చెప్పింది, మీ అత్త వచ్చి నిన్ను తీసుకెళ్లేంత వరకు నువ్వు మీ వదిన దగ్గరకు వెళ్లకుండా నీ గదిలో డోర్ లాక్ చేసి జాగ్రత్తగా ఉండు అని చెప్పింది. మా అమ్మకి నా పెళ్లి గురించే ఎక్కువగా ఆలోచించేది, కానీ తనకు అంత టైం లేకుండానే వెళ్లిపోయింది. ఒకరోజు వదిన గది నుండి పెద్దగా అరుపులు వినిపిస్తే నేను తన గదిలోకి వెళ్లి చూస్తే అది చూసి నేను వణికిపోయారు. మా వదిన తన డోర్ లాక్ చేసి ఏవేవో మంత్రాలు చదువుతూ అవి నాపై ఓదుతుంది. నాకు భయం వేసి నేను వెనకాల తలుపు నుండి బయటకు వచ్చాను. అప్పుడు నాకు మా అమ్మ స్నేహితురాలితో పాటు వృద్ధురాలిని కనిపించారు. ఆమె నాతో చెప్పింది, భయపడకు, నాకు అంతా తెలుసు అని లోపలికి వచ్చింది. ఆ వృద్ధురాలు ఏదో చదవడం మొదలుపెట్టినప్పుడు మా వదిన వింత స్వరంతో చెప్పడం ప్రారంభించింది, నా చేతిలో చనిపోవాలనుకుంటున్నావా దివ్య?
పెళ్లి మా తమ్ముడితోనే జరగాలి. మా అదృష్టం బాగుంది, టైంకి అన్నయ్య కూడా ఇంటికి వచ్చాడు. ఇప్పుడు అన్నయ్యకి కూడా తన అసలు రూపం తెలిసింది. ఆ ముసలావిడ మాకు ఏదో తాయెత్తులు ఇచ్చి ఏవో మంత్రాలు చదువుతూ మా వదినపై ఊదింది. ఆవిడ చెప్పింది, మీ అమ్మ ఆరోగ్యం బాలేక చనిపోలేదు, ఈ స్త్రీనే మీ అమ్మను మంత్రాలు చేతబడి చేసి చంపింది, అలాగే మీ అన్నయ్యను కూడా తన గుప్పిట్లో ఉండేలా చేసింది. టప్పుడు మా వదిన మా అన్నయ్య కాళ్లాపై పది నిజం చెప్పింది. తను తన మా అత్త చెప్పినట్లు చేసింది అని, తను మా అత్త చేతబడి చేసి మా అన్నయ్యను తన వైపు పుకుని తన కూతుర్ని ఇచ్చి పెళ్లి చేసిందని చెప్పింది. ఇప్పుడు మా అన్నయ్య తనకి విడాకులు ఇచ్చి తనని ఇంట్లో నుండి గెంటేశాడు. ఇప్పుడు అన్నయ్య ఏడుస్తున్నాడు. మా అమ్మ స్నేహితురాలు సునీత ఆంటీ నా దగ్గర కూర్చుంది. నన్ను దగ్గరకు తీసుకుని ఇంకా చాలు, ఇప్పుడు అంతా బాగైంది అని అంది. మేము అన్నాము, మా సొంత వాళ్లే ఇలా చేశారు, వారికి ఇలా చేయటం వల్ల ఏం ప్రయోజనం, మాకు మా అమ్మని లేకుండా చేశారు. సునీత ఆంటీ ఇంకొంచెం ముందు వచ్చి ఉంటే మా అమ్మ బతికి ఉండేది. నేను సునీత ఆంటీని అడిగాను, మీకు ఇవన్నీ ఎలా తెలుసు అని. తను చెప్పింది, నాకు మీ అమ్మకు ఈ విషయం గురించి తెలిసింది. తను నాకు ఫోన్ చేసి త్వరగా ఇంటికి రమ్మని చెప్పింది, కాని నాకు టికెట్ దొరకలేదు. రోజులు గడిచాయి, కాని దీనిలో మా అన్నయ్య తప్పేమీ లేదు. తనపై మా వదిన చేతబడి చేసింది, అందుకే తను కూడా తను చెప్పినట్లే చేశాడు. మా అన్నయ్య నన్ను క్షమాపణ అడిగాడు. నేను మా అన్నయ్యని క్షమించాను, ఎందుకంటే తను నిర్దోషి, తను ఏ తప్పు చేయలేదు. కొన్ని రోజుల తర్వాత రాగిని ఒక కార్ యాక్సిడెంట్లో అక్కడికక్కడే చనిపోయింది. రాగిని గురించి ఆలోచిస్తూ మా అత్త పిచ్చిదైపోయింది. తన భర్త బిజినెస్ కూడా మునిపిపోయింది. తరువాత మా అన్నయ్య పెళ్లి మా నాన్న చూసిన అమ్మాయితోనే సునీత ఆంటీ జరిపించింది. ఎందుకంటే అప్పటికీ ఆ అమ్మాయి పెళ్లి జరగలేదు. తనకి మా అన్నయ్య అంటే చాలా ఇష్టం. వాళ్లు కూడా పెళ్లికి ఒప్పుకున్నారు. తరువాత మా ఆంటీ నా పెళ్లి కూడా తన కొడుకుతో చేసి నన్ను తనతో తీసుకెళ్లింది. నేను చివరగా ఒక్కటే చెప్పాలనుకుంటున్నాను, మనుషులు తప్పు చేసేటప్పుడు ఇది ఎందుకు ఆలోచించరు, వారు చేసిన పాపాలు తిరిగి వాళ్లకే వస్తాయని. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక కొత్త కథతో కలుద్దాం. ధన్యవాదాలు.